హలో అండి, very good evening guys. మనకు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకైతే ఒక మంచి శుభవార్త అనేది తెలుసుకోవచ్చు ఇక్కడ. అండ్ ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే నిరుద్యోగులకు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పడం జరిగిందండి. అది వచ్చేసి ఏంటంటే మనకు ప్లానింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏదైతే ఉందో దాంట్లో 166 పోస్టర్స్కి వచ్చేసి మనకు ఫినాన్స్ డిపార్ట్మెంట్ అయితే అప్రూవల్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఫినాన్స్ హెచ్ఆర్ఎం డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆర్డర్ కాపీ కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే డిపార్ట్మెంట్ వచ్చేసి ప్లానింగ్ డిపార్ట్మెంట్ అండి. ఇందులో వచ్చేసి మనకు ఏకంగా 166 పోస్టర్స్ వచ్చేసి వేరియస్ క్యాడర్స్లో ఉన్నటువంటి 166 పోస్టర్స్ వచ్చేసి మనకు అప్రూవల్ అయితే రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక 38 పోస్టర్స్ వచ్చేసి రద్దు చేయడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఆ పోస్టులు వచ్చేసి అండ్ దాంట్లో ఉన్నటువంటి ఏవైతే పోస్టర్స్ ఉన్నాయో వాటిని అయితే ఎవ్వరు కూడా ఇప్పటివరకు అయితే అప్లికేషన్ అనేది చేయలేదు. బట్ దానికి సంబంధించి కూడా కొంత ఏంటంటే అన్యూజువల్గా ఉండడం జరిగిందండి పోస్టర్స్ వచ్చేసి. అందుచేతనే ఆ పోస్టర్స్ క్లియర్గా రద్దు చేయడం అయితే జరిగింది. అండ్ వివిధ క్యాడర్ వారిగా చూసుకోవచ్చు ఇక్కడ. అండ్ ఆర్డర్ కాపీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకుంటే ఇక్కడ అంతకన్నా ముందు డేట్స్ అనేది చూసుకోవచ్చు అండి. 3 జూలై 2025కి సంబంధించి ఇక్కడ ఆర్డర్ కాపీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే, in the circumstances as the stated in reference second read above, the planning department has proposed for creation of 166 posts in various cadres, duly suppressing 38 posts in various cadres అండి. అండ్ ఇక్కడ టోటల్గా క్రియేషన్ అయిన పోస్టర్స్ వచ్చేసి 166. అండ్ ఇందులో వచ్చేసి 38 పోస్టర్స్ వచ్చేసి మనకు రద్దు చేయడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి వివరాలు అయితే ఇంకా క్లియర్గా చెప్పలేదు. బట్ ఏంటంటే వీటికి సంబంధించినటువంటి ఓన్లీ ఖాళీల వివరాలు మాత్రమే అందించడం జరిగిందండి. నోటిఫికేషన్ సంబంధించి క్లియర్గా వచ్చాక మీకు ఇన్ఫామ్ చేస్తాను. అండ్ ఇక్కడ reorganization and the formation of 33 new districts for the smooth functioning of the డిపార్ట్మెంట్కి సంబంధించి చూసుకోవచ్చు ఇక్కడ. And government after careful examination for the proposal hereby accord sanction for creation of following 166 posts in various categories, duly suppressing 38 posts in various cadre at district level under the administrative control of director సంబంధించి and directorate of economics and స్టాటిస్టిక్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ. అండ్ ఇక్కడ మనకు పోస్ట్ కోడ్ నెంబర్ వారిగా చూద్దాము, అంటే పోస్ట్ వారిగా. And name of the post వచ్చేసి chief planning officer in the cadre of deputy డైరెక్టర్కి సంబంధించి. ఇది వచ్చేసి కేటగిరీ ఆఫ్ పే స్కేల్ వచ్చేసి మనకు స్టేట్ స్కేల్స్ ఆధారంగా దీనికి సంబంధించి తీసుకోవడం అయితే జరిగింది. అండ్ పే స్కేల్ వచ్చేసి 67,000 నుంచి 1 lakh above salary ఉంటుంది. అండ్ నెంబర్ ఆఫ్ పోస్టర్స్ వచ్చేసి ఇందులో ఎన్ని క్రియేట్ చేయడం జరిగిందంటే 12 పోస్టర్స్ అయితే క్రియేట్ కావడం జరుగుతుంది. అండ్ అసిస్టెంట్ డైరెక్టర్ సంబంధించి ఇది కూడా స్టేట్ స్కేల్కి సంబంధించినటువంటి పే స్కేల్ అండి. 54,000 నుంచి 1 lakh above ఉంటుంది శాలరీ. అండ్ ఇది కూడా 12 వేకెన్సీస్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. అండ్ స్టాటిస్టికల్ ఆఫీసర్కి సంబంధించి ఇది కూడా స్టేట్ స్కేల్ అండ్ 45,000 నుంచి మనకు 1 lakh above salary ఉంటుంది. 46 పోస్టర్స్ అయితే క్రియేట్ కావడం జరిగింది. అండ్ డిప్యూటీ స్టాటిస్టికల్ ఆఫీసర్కి సంబంధించి 43,000 నుంచి మనకు 1 lakh above salary ఉంటుంది. ఇది 64 వేకెన్సీ అనేది క్రియేట్ కావడం జరిగింది ఇక్కడ. అండ్ సూపరింటెండెంట్కి సంబంధించి 5 వేకెన్సీస్ వచ్చేసి క్రియేట్ కావడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకుంటే అండ్ సీనియర్ అసిస్టెంట్కి సంబంధించి అండ్ సీనియర్ అకౌంటెంట్కి సంబంధించి 32,000 నుంచి 96,000 వరకు శాలరీ ఉంటుంది. అండ్ పోస్టర్స్ వచ్చేసి 4 పోస్టర్స్ అనేది ఖాళీలు అనేది ఏర్పడడం జరిగింది. అండ్ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి 24,000 నుంచి 72,000 వరకు పే స్కేల్ ఉంటుంది. అండ్ 23 పోస్టర్స్ అనేది క్రియేట్ కావడం జరిగింది. అండ్ అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ వచ్చేసి పే స్కేల్ వచ్చేసి 36,000 నుంచి 1 lakh above pay scale ఉంటుంది. ఇది ఇందులో పోస్టర్స్ వచ్చేసి ఇక్కడ ఎలాంటి పోస్టర్స్ అనేది ఇక్కడ ఇన్ఫామ్ చేయలేదు. బట్ ఇక్కడ ఈ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఏవైతే పోస్టర్స్ ఉన్నాయో వాటిని 8 పోస్టర్స్ వరకు ఇక్కడ రద్దు చేయడం అయితే జరిగిందండి. ఇక్కడ చూసుకోవచ్చు, నెంబర్ ఆఫ్ పోస్టర్స్ ఫర్ సప్రెస్డ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. అండ్ టైపిస్ట్లో కూడా టైపిస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి 24,280 వరకు పే స్కేల్ ఉంటే ఇందులో 15 పోస్టర్స్ వచ్చేసి మనకు క్లియర్గా రద్దు చేయడం అయితే జరిగింది. అండ్ దీనికి సంబంధించి ఎల్డీ స్టెనోకి సంబంధించి కూడా 8 పోస్టర్స్ వచ్చేసి రద్దు చేయడం జరిగింది. And driver LV light vehicle మోటార్కి సంబంధించి కూడా 7 పోస్టర్స్ అనేది ఇక్కడ రద్దు చేయడం జరిగింది. టోటల్గా 38 పోస్టర్స్ వచ్చేసి ఈ పోస్టర్స్ వచ్చేసి అయితే రద్దు చేయడం జరిగింది వివిధ డిపార్ట్మెంట్ల వారిగా. ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. అండ్ 166 పోస్టర్స్కి మాత్రమే ఇక్కడ ఖాళీలు అనేది ఏర్పడడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఇక ఎన్ని పోస్టర్స్కి నోటిఫికేషన్ వస్తుందో మీకు క్లియర్గా ఇన్ఫార్మ్ చేసే ప్రయత్నం చేస్తాను. అండ్ ఈ ప్లానింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆర్డర్ కాపీ చూసుకోవచ్చు. ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సెక్రటరియట్ హైదరాబాద్కి సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఆర్డర్ ఇష్యూ చేసిన వారు ఎవరంటే సందీప్ కుమార్ సుల్తానా గారు, Principal Secretary of to the government. To ఎవరికి ఫార్వర్డ్ చేయడం జరిగిందండి? The planning డిపార్ట్మెంట్కి సంబంధించి వరకైతే ఫార్వర్డ్ అయితే చేయడం జరిగింది. ఇది వచ్చేసి ప్లానింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఖాళీలకు సంబంధించినటువంటి వివరాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు ఫర్దర్గా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు చలో సెక్రటరియట్ ముట్టడికి సంబంధించినటువంటి అప్డేట్స్ కావాలనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్ని ఫాలో కొట్టండి, మీకు దాంట్లో అవైలబుల్గా ఉంటుంది ఇన్ఫర్మేషన్ వచ్చేసి. ఇక్కడ ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఎందుకంటే కామెంట్ చేయడం ద్వారా మీరు ఏమనుకుంటున్నారో నాకు కూడా తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఓకే అండి, thank you everyone.